వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
సో bp blood pressure చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో high blood pressure ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి అవాయిడ్ చేయాలి, ఇక దీనిని ఆ, తగ్గించుకోవడానికి డైట్ ఏమైనా ఉంటుందా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. పావని గారు నమస్తే అండి.
నమస్తే.
పావని గారు, జనరల్గానే ఇప్పుడు ninety days weight loss, diabetes reversal ఇలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. అయితే bp కంట్రోల్లో ఉంచుకోవడానికి ఉంటుందా మీ దగ్గర డైట్?
అయ్యో! హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
bp ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుంది మనకి? ఆహ్, వెయిట్ గెయిన్ ఉన్నప్పుడు అండ్ మన మెటబాలిజం ఎఫెక్ట్ అయినప్పుడు, ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు కూడా మనకి bp ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
డయాబెటిస్ ఉన్న వాళ్ళకి కూడా bp ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కొన్ని రకాల కండిషన్స్‌తో మనకి bp అనేది వస్తుందండి.
హ్మ్.
ఇది న B P is nothing but full form blood pressure అని అంటారు.
హ్మ్.
సో, దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్తారు. డైట్ అండ్ వర్కౌట్స్‌తో చాలా వరకు మెయింటైన్ చేయొచ్చు వితౌట్ మెడికేషన్. Yeah!
హ్మ్. అయితే ఆహ్, ఈ ఎట్లా ఉంటుంది డైట్? నైంటీ డేస్ అట్లే ఉంటుందా ఇది కూడా?
Yeah! Ninety days weight loss is different.
హ్మ్.
బీపీతో పాటు వెయిట్ ఎక్కువున్నారనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా వెయిట్ లాస్ ప్లాన్ చేస్తూ bp కంట్రోల్ అవ్వడానికి ప్లాన్ చేస్తాం.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ హిస్టరీ చెక్ చేసుకుంటామండి.
హ్మ్.
ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు bp ఎఫెక్ట్ అయిందా?
హ్మ్.
లేకపోతే వెయిట్ వెయిట్ గెయిన్ అవుతున్న కొద్దీ ఎఫెక్ట్ అయిందా? ఆస్తమా ఉన్న వాళ్ళకి కూడా bp ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, మనం రూట్ కాజ్ అనేది ఫస్ట్ తెలుసుకుంటాం.
హ్మ్.
తెలుసుకున్న తర్వాత మనకు దాన్ని బట్టి డైట్ అనేది డిజైన్ చే డిజైన్ చేస్తామన్నమాట.
హ్మ్.
సో, ఇప్పుడు ప్ర ఇప్పుడు మనకేదైనా ఫుడ్డు ఈ ఫుడ్ తీసుకుంటే bp కంట్రోల్ అవుతుంది అన్నట్టు ఏది ఉండదండి.
హ్మ్. హ్మ్.
ప్రాపర్‌గా మనం డైట్ ఆహ్, డైట్ మెయింటైన్ చేస్తూ, వర్కౌట్స్ చేస్తూ ఒక త్రీ మంత్స్ మన బాడీకి టైమ్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ bp కంట్రోల్‌లోకొస్తుంది.
హ్మ్.
రివర్స్ కూడా చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్నాం చిన్న చిన్న పిల్లల్లో twenty five years, thirty years ఉన్న వాళ్ళకి కూడా bp వస్తుంది.
అవును.
సో, వాళ్ళు కూడా మెడికేషన్ లేకుండానే మేనేజ్ చేయొచ్చండి.
హ్మ్.
ఇంకా డాక్టర్స్ కూడా ఫస్ట్ వెళ్ళగానే bp మెడికేషన్ ఏం ఆహ్, సజెస్ట్ చేయరు.
హ్మ్.
ఫస్ట్ మీరు మెయింటైన్ చేయండి, ఉప్పు తగ్గించండి, వెయిట్ లాస్ అవ్వండి అని ఒక రెండు మాటలు చెప్తారు doctor కూడా.
హ్మ్.
ఇప్పుడు ఒకటేసారి స ఒక త్రీ మంత్స్ మానిటరింగ్ తర్వాతనే doctor మెడికేషన్ సజెస్ట్ చేస్తారు కంట్రోల్ అవ్వకపోతే.
హ్మ్.
సో, మనం కూడా ఏంటంటే bp ఎఫెక్ట్ అవుతుందా అని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసిన తర్వాతనే మనం మెడికేషన్ ఆప్షన్ ఎళ్ళాలి.
హ్మ్.
సో, bp అనేది న్యాచురల్‌గా వితౌట్ మెడికేషన్, వర్కౌట్స్ లేకున్నా ప్రాపర్ డైట్, మనం హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా తగ్గుతది.
ఇప్పుడు bp ని పెంచే ఆహారాలంటే ఏముంటాయి?
bp ని పెంచే ఆహారాలంటే చూడండి, high cholesterol ఆహ్, high fatty foods, saturated fats ఎక్కువున్నవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్‌గా ప్యాకేజ్డ్ ఫుడ్ తీసుకోవడం వల్ల కంటిన్యూగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటగానే bp వచ్చేస్తదండి.
హుహు.
రీసెంట్‌గా నాకు ఒక క్లయింట్ కలిసారు. ఆవిడ జస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్సే జాబ్ చేస్తున్నారు.
హ్మ్.
స్ట్రెస్ ఎక్కువుంటది. I understand.
హ్మ్.
ఇప్పుడు మన మన లైఫ్ స్టైల్ ఎవరికి లేదండి స్ట్రెస్ అందరికీ ఉంది.
హ్మ్. ఎవరికి తగినట్లు వాళ్ళకు.
యాహ్!
కానీ ఆవిడకి కూడా bp, తను మెడికేషన్ కూడా వాడుతున్నారు.
హ్మ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్ అయ్యాను. ఎందుకు మీరు మెడికేషన్ ఆప్షన్ తీసుకున్నారంటే, నా వల్ల అవ్వట్లేదని. నేను మళ్ళీ తన ఫుడ్ హ్యాబిట్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆల్మోస్ట్ ప్యాకేజ్డ్ ఫుడ్డేనండి. ప్యాకేజ్డ్ ఫుడ్ అంటే చిప్స్ కానీ, నేను రైస్ తినను మధ్యాహ్నం.
హ్మ్.
ఒక రెండు, మూడు చిప్స్ ప్యాకెట్స్ తినేసి వదిలేస్తాను.
ఆ!
లైక్ ఇలా ప్రాసెస్డ్.
హ్మ్.
మళ్ళీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఈ హాస్టల్‌లో ఉంటారు తను. ఆహ్, ఫుడ్ నచ్చక లేకపోతే సంథింగ్ తన లైఫ్ స్టైల్ తెలీదు. ఆహ్, బ్రెడ్ శాండ్‌విచెస్ తీసుకోవడం అది కూడా it's complete processed. Night ఎళ్ళగానే ఒక రెడీమేడ్ చపాతీస్ తీసేసుకొని దాని మీద చట్నీస్ ఏమైనా అప్లై చేసి తినడము. ఇంకా రెడీమేడ్ చపాతీస్ అయినా సరే అది పులు పుల్ పుల్లగా అవ్వకుండా ఉండాలి అన్నా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు స్టోరేజ్ ఉండడానికి. ఈవెన్ ఫ్రీజ్‌లో పెట్టినా కూడా మనకు మార్కెట్‌లో దొరుకుతాయి.
హ్మ్.
సో, ఏదైనా సరే ప్రిజర్వేటివ్స్ టూ మచ్ ఫుడ్స్ తీసుకోవడం వల్లే మన జనరేషన్ ఎఫెక్ట్ అవుతుందండి. This is the main cause for blood pressure. Second వచ్చేసి హై సోడియం ఇంటేక్.
హ్మ్.
ఇప్పుడు మనకి ప్రిజర్వేటివ్స్‌లో ఆహ్, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన తర్వాత కూడా హై సోడియం ఉంటేనే మనకు అది స్టోరేజ్ ఉంటాయి. పికిల్స్ ఎలా స్టోరేజ్ ఉంటాయి?
అవును.
ఉప్పు తక్కువ ఉంటే పికిల్స్ ఖచ్చితంగా పాడైపోతాయి.
పాడైపోతాయి.
సేమ్ అలాగే ఈ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసినా కూడా too much sodium intake add చేయడం వల్ల ఆహ్, ఆహ్, మనకు blood pressure ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంది.
హ్మ్.
ఆ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకు blood pressure ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఇంకోటేంటంటే చాలామంది ఒక అపోహలో ఉంటారు. ఏంటంటే ఆహ్, మన కూరగాయల్లో ఉప్పు ఎక్కువైతే blood pressure వస్తుందని.
హ్మ్.
ఉప్పు ఎక్కువ మనకు అప్పుడప్పుడు అవుతుంది. డైలీ అయితే ఉప్పు ఎక్కువ తినం కదా మనం. లిమిట్‌లోనే తింటాము.
హ్మ్.
కర్రీస్‌లో ఉప్పు ఎక్కువ యాడ్ చే ఆహ్, యాడ్ చేయడం వల్ల ఒక అది ఒక పది పర్సెంట్ రీజనే చెప్పొచ్చు.
హ్మ్.
మిగతాదంతా మన లైఫ్ స్టైల్. మనం తీసుకునే చూస్ చేసుకునే foods, high fatty foods, saturated fats ఎక్కువున్నవి, లేకపోతే ఇప్పుడు మనం బయట ఎక్కువ తింటూ ఉన్నాం. అక్కడ ఆయిల్ సరిగ్గా ఉండదు. దానివల్ల ఎఫెక్ట్ అవ్వడము.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మీకు అథెరోస్క్లెరోసిస్ గురించి ఒక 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 కండిషన్ గురించి చెప్పాలి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు నర్వ్స్ ఉన్నాయి కదండీ!
హ్మ్.
నర్వ్స్‌లో మనకు ఫ్యాట్స్ అనేది ప్లాక్ లాగా సైడ్‌కి చేరిపోతూ ఉంటుంది.
హ్మ్.
మెల్లిగా ఇప్పుడు నర్వ్ ఇది ఇది ఒక రూట్ అనుకోండి. ఆ రూట్‌లో సైడ్‌కి ప్లాక్ లాగా ఫ్యాట్స్ అనేది చేరిపోతూ ఉంటాయి. దానివల్ల బ్లడ్ ఫ్లో అనేది సరిగ్గా ఉండదు. సో, దానివల్ల కూడా blood pressure ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. అంటే ఇది ఎందుకు అట్లా ఫార్మ్ అవుతది?
యాహ్! ఎక్కువ మనము హై ఫ్యాటీ ఫుడ్స్, మన ఫుడ్ సరిగ్గా లేకపోతే ఆయిల్ ఎక్కువ వేసి వండడం వల్ల గూడా ఇవన్నీ రీజన్స్ అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్‌గా నేను ఒకటే చెప్తాను ఏంటంటే blood pressure ఎఫెక్ట్ అయ్యిందా అనంటే మనం మన ఫుడ్ క్రాస్ చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఎలాంటి ఫుడ్ మనం ఇంక్లూడ్ చేస్తున్నాం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు. మార్నింగ్ లేవగానే బ్రెడ్ అంటాం. అది ప్రాసెస్డే. ఆహ్, అసలు ఉప్మా గాని, ఇడ్లీ గాని, దోస గాని ఇవి బయట తీసుకుంటున్నాం. దోస అయినా సరే ఆయిల్ ఎక్కువేసిస్తున్నారు బయట.
హ్మ్.
సో, అది పక్కకు పెడితే చీజ్ అని చెప్పేసి ఇది కూడా మనకు ఒక చీజ్ సమ్‌వాట్ is fine. ఎందుకంటే అందులో ప్రోటీన్ దొరుకుతుంది కాబట్టి.
హ్మ్.
కానీ ఏదైనా సరే too much oil intake, unhealthy foods, బోండాలని oil deep ఫ్రైడ్ oil చే చేసి తీసుకుంటున్నాం.
హ్మ్.
సో, ఇలా తీసుకుంటాం. బ్రేక్‌ఫాస్ట్ పక్కకు పెడితే లంచ్ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
మోస్ట్‌లీ బయట ఫుడ్ తీసుకోవడం, పనీర్ అని చెప్పేసి, బటర్ అని చెప్పేసి ఏదేదో యాడ్ చేస్తూ ఉంటారు. ఈవినింగ్ స్నాక్స్ హైగా లైక్ you know సమోసాలని, పకోడీలని, ఇంకా బజ్జీలని ఇవన్నీ స్నాక్స్ ప్రతి కంపెనీలో కూడా ఈవినింగ్ స్నాక్స్ అదే ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే చిప్స్ అని చెప్పేసి ఇది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. టీతో పాటు మళ్ళీ స్నాక్స్, అది హై షుగర్ కంటెంట్ ఉంటుంది.
హ్మ్.
అంటే చ బిస్కెట్స్ కానీ ఇవన్నీ. మనం చూసుకుంటే కంప్లీట్‌గా పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ వరకు మనం అన్‌హెల్తీ డైటే ఫాలో అవుతున్నాం.
హ్మ్.
మన బాడీస్ ఎందుకు ఎఫెక్ట్ అవుతున్నాయంటే ఇందుకే ఎఫెక్ట్ అవుతున్నాయి.
యెస్.
యాహ్!
చాలా చక్కగా చెప్పారండి. అయితే ఫుడ్స్ అవాయిడ్ చేయాలంటే చెప్పారు. ఏ ఫుడ్స్ తీసుకుంటే ఆహ్, ఈ blood pressure అనేది మ మంచిగా ఉంటుంది?
హ్మ్. బ్యూటిఫుల్ ఫుడ్స్ అంటే ఒక ఫైవ్ ఫుడ్ బ్యూ బ్యూటిఫుల్ ఫుడ్స్ అండి బ్లడ్ ప్రెషర్‌కి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కీరా ఎంత బాగా హెల్ప్ చేస్తుందంటే అంత బాగా హెల్ప్ చేస్తుంది బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవ్వడానికి కంట్రోల్ అవ్వడానికి.
హ్మ్. హ్మ్.
న్యాచురల్‌గా దొరికే ఒక అమృతం అంటారు.
హ్మ్.
దాన్ని ఆమ్లా, ఆహ్, ఉసిరి.
హ్మ్.
ఉసిరిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా మంచిదండి మన బాడీని. మన బాడీని కంప్లీట్‌గా డిటాక్సిఫికేషన్ చేస్తుంది.
హ్మ్.
కంప్లీట్‌గా క్లెన్స్ చేస్తుంది మన బాడీని. ఉసిరి చాలా చాలా మంచిది. అన్ని రకాలుగా ఓన్లీ bp కే కాదు, షుగర్‌కి కూడా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్‌కి హెల్ప్ అవుతుంది. మన బాడీని ఎంటైర్ సిస్టమ్‌ని క్లీన్ చేస్తుందంటే ఆమ్లా. సో, ఆమ్లా తర్వాత థర్డ్ ప్లేస్‌లో ఉండేది ఏంటి అంటే మనకు వెజిటబుల్స్.
హ్మ్.
అన్ని వెజిటబుల్స్‌లో బెల్ పెప్పర్స్ ఎక్కువ హెల్ప్ అవుతాయి.
హ్మ్.
Red colour capsicum, yellow colour capsicum, green colour capsicum, ఈ బెల్ పెప్పర్స్ వల్ల కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఇంక మనం వెజిటబుల్స్ అన్నీ హెల్ప్ అవుతాయి. బెల్ పెప్పర్స్, కీరా ఫస్ట్ ప్లేస్‌లో ఉంటుంది. క్యారెట్ కూడా.
హ్మ్.
ఇంకోటి రాడిష్ అండి.
హ్మ్.
రాడిష్ చాలా మంచిది. చాలామంది ఇంకది <smacks lips> ఘాటుగా ఉంటదని అవాయిడ్ చేస్తూ ఉంటారు. రాడిష్ కూడా చాలా మంచిది మన బాడీకి.
హ్మ్.
దాన్ని కర్రీలాగా చేసైనా తీసుకోవచ్చు.
ఓకే.
వెజిటబుల్స్ పక్కకు పెడితే let's come to the ఆహ్, milk and milk ప్రొడక్ట్స్‌లో కొ ఒక్కటి మనకు బటర్ మిల్క్ ఆహ్, సాల్ట్ వేయకుండా జీలకర్ర పొడి, సోంపు పొడి వేసేసి మనం బటర్ మిల్క్‌ని తీసుకుంటే బెటర్‌గానే బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గట్ హెల్తీగా కూడా ఉంటుంది.
యెస్.
ఇంకోటేంటి అంటే కాడ.
హ్మ్.
మనం ఏం చేయాలి అంటే ఆహ్, కాడాలో ఆహ్, మార్నింగ్ నైట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక టీ స్పూన్ సోంపు, జీలకర్ర, ఒక దాల్చిన చెక్క ఈ మూడు నానబెట్టేసేయాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్నింగ్ లేవగానే అందులో కొద్దిగా పుదీనా యాడ్ చేసేసుకొని, మునగాకు పొడి కూడా దొరుకుతుంది కదా!
హ్మ్.
అదొక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసేసి బాయిల్ చేసి తాగామనుకోండి, ఒక అమృతంలా పన్ పనిచేస్తుంది మన బాడీకి.
యెస్.
అసలు నేను నమ్ ఆహ్, నేను క్లయింట్స్‌కి సజెస్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు నేను అంటే కన్ఫర్మ్‌గా చెప్తానంటే నేను ఫాలో అయ్యాను అది కూడా.
హ్మ్.
నేను నైట్ సోక్ చేసి మార్నింగ్ బాయిల్ చేసి తీసుకున్న తర్వాత కొంచెం లెమన్స్ కూడా లెమన్ కూడా స్క్వీజ్ చేస్తానండి.
హ్మ్.
ఎప్పుడైతే ఆ డ్రింక్ తాగుతానో నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ వరకు నాకు చాలా రిఫ్రెషింగ్‌గా అనిపిస్తది.
ఎంత హ్యాపీగా ఉంటుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. I use to walk, నేను చాలా బాగా వాక్ చేయగలుగుతాను, ఇంట్లో వర్క్ చేసుకోగలుగుతాను. వేడివేడిగా తీసుకున్నప్పుడు నా బాడీ కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతుంది, ఇమీడియట్ రిజల్ట్ వస్తుంది. అది తీసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. సో ఈ డ్రింక్ చాలా హెల్ప్ అవుద్ది అనమాట.
మాకు మీ రెసిపీస్లో కూడా ఇది చెప్పాలి మరి.
డెఫినెట్గా.
ఎస్.
యా, సో ఇది డ్రింక్ అనేది blood pressure ఉన్న వాళ్ళు కంటిన్యూగా తీసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అని అంటే కనుక దాల్చిన చెక్క ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంక్రీజ్ చేస్తుందండి. జీరా మన డైజెషన్ని హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే ఇందులో ఉన్న మనకు బెనిఫిట్స్ ఏంటంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. సోంపు కూడా అంతేనండి, మునగాకు కానీ అంతే. పుదీనా మీకు తెలిసిందే, మింట్ లీవ్స్ రిఫ్రెష్మెంట్ అంటారు, మనకు ఏమంటారు డైజెషన్ హెల్తీగా ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది. లెమన్ కూడా అంతే. ఈ ఫైవ్ కాంబినేషన్లో ఏదైతే తీసుకుంటామో మనం, అదొక అమృతంలో మన బాడీకి డిటాక్సిఫికేషన్ చేస్తుంది. ఇంకోటి బ్లడ్ ప్రెషరే కాదు, వన్ ఆఫ్ my client యూకేలో ఉంటారు. తను ఈ డ్రింక్ త్రీ మంత్స్ కంటిన్యూగా తీసుకుంది. నేను మధ్యలో చెప్తే కూడా తను స్టాప్ చేయలేదు. లేదండి ఇది ఒక నాకు చాలా టీ ఎలా అడిక్ట్ అయిపోయింది, ఈ డ్రింక్ అలా అడిక్ట్ అయిపోయింది అని చెప్పేసి తను త్రీ మంత్స్లో ఈ డ్రింక్తోనే కాదు డైట్ ఫాలో అయ్యారు, వర్కౌట్స్ కూడా చేశారు. తను అంత పాజిటివ్గా, తనకి స్ట్రెస్ లెవెల్ ఎంత ఉంటుందంటే వన్ టు టెన్ రేట్లో ఎయిట్ వరకు స్ట్రెస్ లెవెలే ఉంటుంది తన వర్క్ స్ట్రెస్ కానీ. సో ఈ డ్రింక్ స్టార్ట్ చేసి వర్కౌట్స్ చేసి ఒక లైఫ్ స్టైల్ అడాప్ట్ చేసుకున్న తర్వాత తను ఇప్పుడు చెప్తారు, అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది, రిలాక్స్గా ఉన్నాను, నా బాడీ బాడీ అంతా రిలాక్సేషన్. అంటే దీన్ని అంటే ఎందుకు ఎగ్జాంపుల్ తీసుకున్నానంటే మనం తీసుకునే ఫుడ్ కూడా మన మైండ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. మనం తీసుకునే ఫుడ్ కానీ ఏదైనా సరే మన లైఫ్ స్టైల్ మన బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ చేస్తుంది. స్ట్రెస్ అంటాం, మన లైఫ్ స్టైల్ని కూడా మెయింటైన్ చేసుకుంటే స్ట్రెస్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది.
ఎస్, ఖచ్చితంగా అండి, చాలా చక్కగా చెప్పారు. bp blood pressure వస్తే మందులు వాడాలి, జీవితాంతం కంట్రోల్లో ఉంటుంది మాత్రమే అని చెప్తూ ఉంటారు. కానీ దీన్ని రివర్స్ చేయొచ్చు, తగ్గించవచ్చు డైట్ ద్వారా. అంతేకాదు bp ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటి అవాయిడ్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా చక్కగా చెప్పారండి. ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు మీ కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాము. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media. I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.